ఈ నెల తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి గృహ సిద్ధి, స్థలయోగం, ధనయోగం కలిగి ఉంటుంది. ఈ రాశికి శుక్రుడు అధిపతి. శుక్రగ్రహానికి కారకత్వాలు ఏమిటంటే మంచి చేయడం, ఇతరులకు సహాయం చేయడం, వినయంగా ఉండటం, ఒకరిని నమ్మి ఉండటం, వారి చేత బాధలు కూడా పడడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మరి కాబట్టి మరి ఈ రాశిలో ఏ ఏ నక్షత్రాలు కలిస్తే ఈ రాశి అవుతుంది? రా రి చిత్రా నక్షత్రంలో 3, 4 పాదములు, రూరే రోత స్వాతి నక్షత్రంలో 4 పాదములు, తీతు తే విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క రాశికి అనుకూలంగా ఉండాలంటే వజ్రం అనేది ధరించాలి. వజ్రం అంటే డైమండ్ అనేది ధరించాలి, లేదా తెలుపు రంగు యొక్క స్టోన్ ఏదైనా కానీ, లేదా మంచి ముత్యం, వెండితో తయారు చేసినటువంటి యొక్క ఉంగరాన్ని ధరించాలి. దాంట్లో ఉంగరం వేలుకు కానీ, మధ్య వేలుకు కానీ, చూపుడు వేలుకు కానీ ఉండేటట్టుగా వెండితోటి ఉంగరం తయారు చేసుకొని ఆ వెండి ఉంగరాన్ని ధరించాలి. లేదా చేతికి కడియంలాగా కూడా తయారు చేసుకొని వేసుకోవచ్చు. మరి ఎక్కువగా తెలుపు రంగు మరియు ఎరుపు రంగు వస్త్రాలను అనేటివి ధరిస్తూ ఉండాలి. దాని వలన శరీరం అనేది అనుకూలంగా ఉంటుంది. ఇతరుల యొక్క దృష్టి అనేది మన మీద పడకుండా ఉంటుంది. మనం ఏదైతే అనుకుంటామో ఆ యొక్క పనిలో విజయవంతం అనేది అవుతుంది. మరి కాబట్టి ఈ యొక్క రాశి వారు మరి ఉద్యోగరీత్యా కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగాలంటే మీరు స్టీల్ వ్యాపారం చేస్తున్నారా, లేదా సిమెంట్ వ్యాపారమా, లేదంటే రోల్డ్ గోల్డ్ కానీ నవరత్న వ్యాపారాలు కానీ గోల్డ్ వ్యాపారం కానీ చేస్తున్నారా? ఇటువంటి వారికి మరి గ్రహచార స్థితి ఎలాగుందంటే తులారాశి వారికి ఈ వ్యాపారాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగాలంటే బుధుడు మరియు శుక్రుని యొక్క గ్రహ జపాలు అనేటివి చేసుకొని ఆ వ్యాపారాలలో ప్రారంభం చేస్తే కనుక తప్పకుండా ఆ యొక్క రంగంలో మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది. మరియు షేర్ మార్కెట్ రంగంలో అత్యంత ఫలితాలు మీరు పొందాలంటే శుక్రుడు మరియు రాహుగ్రహానికి జపాలు చేస్తూ ఆ జపతీర్థం తీసుకొని గోమీధికం అనేటువంటి యొక్క రత్నాన్ని మీరు ధరించినట్టయితే రియల్ ఎస్టేట్ రంగంలో మీరు కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అభివృద్ధి అనేది ఎక్కువగా ఉండి దానిలో ధనలాభం అనేది కలుగుతుంది. మరి ఎడ్యుకేషన్ బాగా ఉండాలంటే ఈ రాశి వారికి ఉద్యోగానికే ప్రయత్నం చేస్తున్నారు, ఇంటర్వ్యూలకు వెళుతున్నారు, మరి ఎడ్యుకేషన్ బాగా ఉండాలి అని అనుకుంటే కనుక తులారాశి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రుడు మరియు గురుగ్రహం యొక్క ఈ రెండు గ్రహాల యొక్క జపాలు చేసి తీర్థప్రసాదాలు తీసుకొని మరియు కనకపుష్యరాగం అనేటువంటి యొక్క రత్నాన్ని మీరు ధరించినట్టయితే ఎడ్యుకేషన్లో అత్యంత అభివృద్ధి అనేది మీరు సాధిస్తారు. కాలేజీలు పెట్టిన వారికి కానీ, స్కూల్ అధికారులకు కానీ, విద్యారంగంలో ఉన్నవారికి కానీ, ఇంటర్వ్యూలకు వెళ్ళే వారికి కానీ ఈ విధంగా కనకపుష్యరాగం అనేది స్టోన్ని, రత్నాన్ని మీరు ధరించినట్టయితే తప్పకుండా ఆ యొక్క రంగంలో మీకు విజయం అనేది లభిస్తుంది. మరి ఇతరత్ర భూ వ్యవహారం చేస్తున్నారు, అమ్మకము కొనుగోలు చేయడం, క్రయ విక్రయం చేస్తున్నారు, మరి పాల వ్యాపారం చేస్తున్నారు. మరి అటువంటి వారికి మరి అభివృద్ధి చెందాలంటే శుక్రుని యొక్క గ్రహం శుక్రగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహం యొక్క జపం, ఈ రెండు గ్రహాల జపం చేసినందువల్ల పాడి పశు వ్యాపారం అనేది బాగా ఉంటుంది. క్రయ విక్రయాలు అనుకూలంగా ఉంటాయి. నవరత్న వ్యాపారాలలో అధికమైనటువంటి ధనరాబడి కలుగుతుంది. అధికమైనటువంటి పాడి పశు సంపద వృద్ధి అవుతుంది. మరి కాబట్టి ఈ రాశి వారు ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని జపాలు చేసినట్టయితే తప్పకుండా ఆ యొక్క రంగంలో మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది. మరి కాబట్టి మరి ఈ రాశి వారికి గ్రహచార స్థితి ఎలా ఉందో మనం ఈ మాసంలో ఎలా ఉందో చూద్దాం. మరి ఈ రాశి వారు ప్రతిరోజు గౌరీ లలితాదేవి ఆరాధన అనేది చేస్తూ ఉండాలి. మరి శుక్రగ్రహానికి పూజ చేసుకోవాలి. 3, 5, 6, 7, 8, 12, 14, 15, 18, 20, 22, 26 ఈ తేదీలు మంచి అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. మరి ఈ మాసం వీరికి గ్రహచార గోచార రీత్యా వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలంగా ఉండి తగినంత ధనలాభం కలగగలదు. నూతన గృహలాభం, గృహంలో వివాహాది శుభకార్యాలు చేయుట, వ్యవహార వృద్ధి, ఫైనాన్స్ రంగంలో అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, మెకానిక్ ఇంజనీరింగ్ రంగం వారికి, మోటారు డ్రైవింగ్ రంగం వారికి, మోటారు వాహనంలో పనిచేసే వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు వెండి, బంగారం, నవరత్న వ్యాపారులకు అనుకోని విధంగా ధనలాభం అనేది, ఆదాయం అనేది కలిగి ఉంటుంది. చిరుధాన్యాలు మరియు కూరగాయలు, నూనె వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి యొక్క ధరలు హెచ్చు తగ్గి ఉంటాయి. ఎటువంటి పనిలోనైనా సరే ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది సాధించగలరు. నూతన వ్యాపారం ప్రారంభం చేసిన ఆ యొక్క వ్యాపారంలో కొద్దిగా అధికమైనటువంటి లాభాలు కలిగి ఉండి దృష్టి దోషం కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు చదువులో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. ఉద్యోగం ప్రయత్నం నెరవేరుతుంది.
కొత్తగా సినిమాలలో ప్రవేశం చేసేవారికి బాగా కష్టపడితే కానీ ఫలితం అనేది దక్కదు. వ్యవహారం గురించే కానీ, వ్యాపారం, విద్య గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నందున అక్కడికి వెళ్ళే ప్రయత్నం ఫలిస్తుంది. మరియు అక్కడ నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మీ మీ రంగాలలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నతమైనటువంటి పదవులు లభిస్తాయి. అక్కడ ఉన్నతమైనటువంటి అభివృద్ధి అనేది కలుగుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళేవారు కానీ అక్కడ నివసించే వారికి కూడా మంచి గ్రహస్థితి అనే అనుకూలంగా ఉంది. కాబట్టి మరి ఈ రాశివారు ఈ నెలలో మంచి ఫలితాలు కలిగి కుటుంబంతో సహా సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.